అందరికీ నమస్తే అండి.
ఇలా ఇడ్లీ పిండి నానేటప్పుడు ఇడ్లీ దొడ్డు అటుకులు అయితే
ఇడ్లీలు మెత్తగా దూదిలాగా ఉబ్బెత్తుగా రావాలంటే నేను ఏ విధంగా చేస్తానో ఈ వీడియో అయితే మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్.
చూడండి, నేనైతే ఇలా ఇడ్లీ మొత్తం మిక్సీ జార్లో అయితే వేసాను.
ఒక గ్లాస్ మినపపప్పు తీసుకొని హాఫ్ గ్లాసు పేపర్ అటుకులు కానీ దొడ్డటుకులు కానీ ఒక హాఫ్ గ్లాస్ వేసేసి ఒక గంట సేపు మినపపప్పునైతే నానబెట్టాలి.
చూడండి, దొడ్డు అటుకులు అన్నమాట. తర్వాత మిక్సీ పట్టేయాలి. చూడండి, ఇలా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ రవ్వ అయితే నేను ఒక గిన్నెలో నూనె పెట్టాను.
అలా నానబెట్టిన తర్వాత ఒక అరగంట అయిన తర్వాత మనము ఇడ్లీ రవ్వనైతే తీసేసుకోవాలి. ఒక గ్లాస్ మినపపప్పుకు నాలుగు గ్లాసుల ఇడ్లీ రవ్వనైతే నానబెట్టుకోవాలి.
ఇలా కొద్దిగా పిండి వేయాలి.
మళ్ళీ చెప్తున్నాను, ఒక గ్లాస్కు నాలుగు లేదా మూడు గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకుంటే సరిపోతుంది. ఇడ్లీ రవ్వ ఒక గంట ముందు మినపప్పు నానబెట్టుకోవాలి.
పొడి పొడి అయితే ఉంది కదా, దీన్ని ఇప్పుడు
ఒక అరగంట అయిన తర్వాత ఈ ఇడ్లీ రవ్వ నానబెట్టుకుంటే సరిపోతుంది.
ఈ పిండిని మొత్తం ఇలా అయితే
అది నానిన తర్వాత ఇది చేతితో కానీ ఒక బట్టలో వేసి కానీ మొత్తం వడకట్టాలండి.
వేసేసుకోవాలి.
నీళ్ళు మంచిగా గట్టిగా పిండాలి చేతితో అయితే. అలా పిండిన తర్వాత ఒక గిన్నెలో అయితే వెయ్యాలి. మనం ముందుగా నానబెట్టుకున్న మినపపప్పును మొత్తం మిక్సీ పట్టాలి, చాలా మెత్తగా అండి. అలా మిక్సీ పట్టిన దాన్ని ఈ ఇడ్లీ రవ్వలో అయితే కలపాలి. ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా ఇడ్లీలు అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఇది మీకు దోశ పిండి కూడా చూపిస్తున్నాను. దోశ కూడా ఒక గ్లాస్ రేషన్ బియ్యము, హాఫ్ గ్లాస్ మినపపప్పు, హాఫ్ గ్లాస్ దొడ్డు అటుకులు వేసాను. మంచిగా మిక్సీ పట్టానండి. చూడండి మొత్తం తెల్లారే వరకు ఎలా పొంగిపోయిందో. ఇదైతే పిండి అయితే బాగా పులిసిందండి. మనం గాడుపు తగలకుండా మంచిగా మూత పెడితే పొద్దుటి వరకు ఇలా అయితే పులుస్తుంది చూడండి. గిన్నె పై నుంచి మొత్తం ఈ కింద అయితే కారిందన్నమాట. ఒక గిన్నెలో దోశ దోశ పిండి, ఇంకో గిన్నెలో అయితే ఇడ్లీ పిండి నానబెట్టానండి. ఇలా నేను చేసినట్టు చేస్తే ఇడ్లీలు చాలా మెత్తగా వస్తాయి.